హరే కృష్ణ. Bhagavad Gita శ్లోకాలు చిన్నవిగా కనిపిస్తాయి. 2 లైన్లు మాత్రమే ఉంటాయి. కానీ ప్రభావం మాత్రం మన జీవిత దిశను మార్చేంత పెద్దగా ఉంటాయి. ఒక్క చిన్న శ్లోకం మన మనసులో ఉన్న భయాన్ని కరిగిస్తుంది, మనసుకు ధైర్యాన్ని ఇస్తుంది, హృదయానికి వెలుగు అందిస్తుంది. చిన్న మాట, చిన్న శ్లోకం, కానీ అందులో దాగి ఉన్నది అపారమైన శక్తి, మార్పు మరియు భగవంతుడి కరుణ. ఈరోజు మనం నేర్చుకోబోయే శ్లోకం కూడా అలాంటిదే. చిన్నదే, కానీ మన జీవితంలో ఒక పెద్ద మార్పును తప్పక తీసుకుని వస్తుంది. హరే కృష్ణ.
హరే కృష్ణ. జీవితం అంటే నిరంతర కర్మ. మనం చేసే ప్రతి పని, ప్రతి ఆలోచన ఒక కర్మ. మరి ఈ కర్మలు మనల్ని బంధిస్తున్నాయా? జననమరణ చక్రంలో మనం ఎందుకు ఇరుక్కుపోతున్నాము? శ్రీకృష్ణ భగవానుడు అర్జునునికి ఉపదేశించిన సత్యాలలో కర్మబంధనాల నుండి విముక్తి పొందే అత్యంత రహస్య సూత్రాన్ని 4వ అధ్యాయం 22వ శ్లోకంలో అందించారు. అదే ఈరోజు కొద్ది నిమిషాల ప్రయాణంలో ఈ ఒక్క శ్లోకం మన ఆలోచన విధానాన్ని ఎలా మార్చగలదో వివరంగా తెలుసుకుందాము. యదృచ్ఛా లాభ సంతుష్టో ద్వంద్వాతీతో విమత్సరః సిద్ధావసిద్ధౌ చ సమౌ కృత్వాపి నా నిబధ్యతే. ఈ శ్లోకం కర్మబంధం లేకుండా కర్మను చేయగలిగే వ్యక్తి లక్షణాలను 4 ముఖ్యమైన సూత్రాలుగా విభజిస్తుంది. ఈ 4 లక్షణాలు మన వ్యక్తిత్వానికి 4 మూల స్తంభాలు వంటివి. యదృచ్ఛాలాభ సంతుష్టః అంటే అప్రయత్నంగా వచ్చిన దానితో సంతృప్తి. దీని అర్థం ఉన్నదానితో, లభించిన దానితో సంతోషంగా ఉండటం. మనం అవసరం లేకపోయినా, కోరుకున్నది రాకపోయినా, ఇంకేదైనా రావాలని తపన పడకుండా మనసును శాంతంగా ఉంచుకోవడం. ఇది నిజమైన తృప్తి లక్షణం. ఈ వైఖరి మనకు దేనిపైనా అపేక్ష లేకుండా చేస్తుంది. ఇక రెండవది ద్వంద్వాతీత అంటే ద్వంద్వాలను అధిగమించడం. జీవితంలో సుఖం, దుఃఖం, స్వీకారం, నిరాకారం, ఆనందం, విషాదం వంటి విరుద్ధాలు తప్పకుండా ఎదురవుతాయి. ఈ కర్మయోగి ఈ ద్వంద్వాలను ధైర్యంగా, సహనంగా భరిస్తాడు. అతని మనస్సు విజయ పరాజయాలు వచ్చినా చలించదు. విమత్సరః అంటే అసూయ లేకపోవడం. మత్సరం అంటే అసూయ లేదా ద్వేషం. విమత్సరః అంటే ఇతరుల పట్ల ద్వేషం లేకపోవడం. ఎందుకంటే తనకు ఇప్పుడు జరుగుతున్న అనుభవాలు మంచివైనా చెడ్డవైనా తన గత కర్మల ఫలితాలే అని అతనికి తెలుసు. కాబట్టి ప్రతికూల ఫలితాలకు అతను ఎవరినీ నిందించడు.
సిద్ధౌ వసిద్ధౌ సమః అని అంటే విజయం, అపజయం రెండింటిలోనూ సమభావం చూడటం. ఒక వ్యక్తి తన కర్తవ్యాన్ని నిర్వర్తిస్తున్నప్పుడు ఫలితం వచ్చినా నమ్రతతో ఉంటాడు, రాకపోయినా అసహనం చెందడు. నమ్రత మరియు స్థిరత్వం అనేవి ఈ సమబుద్ధికి సంకేతాలు. కృష్ణుడు ఇక్కడ చెబుతున్న సారాంశం ఏమిటంటే, ఈ నాలుగు లక్షణాలతో కూడిన దృక్పథంతో ఎవరైతే పనులు చేస్తారో అతను కర్మబంధనానికి లోను కావడం లేదు. సాధారణంగా మనం కోరికతో చేసే ప్రతి కర్మ కొత్త కర్మబంధాన్ని సృష్టిస్తుంది. కానీ ఈ యోగి చేసే కర్మలు అకర్మగా మారుతాయి. కారణం అనపేక్ష, అంటే అప్రయత్నంగా వచ్చిన దానితో సంతృప్తిగా ఉండటం. మన గత కర్మ ఫలాల పట్ల ఎలాంటి అనురక్తి మిగిలి ఉన్నా, మనం బాహ్యంగా వదిలినట్లు కనిపించినా అంతర్గతంగా బంధనం కొనసాగుతుంది. ఈ శ్లోకం మనిషిని కర్మబంధనాల నుండి విముక్తి పొందడానికి అవసరమైన అత్యంత ముఖ్యమైన సూత్రాన్ని చెబుతుంది. శరీరం ద్వారా జరిగే కర్మల ఫలితాలు నిశ్శేషంగా తటస్థమవుతాయి. ఉదాహరణ, ఒక వ్యక్తి ఒక మంచి పని చేసినప్పుడు అతను దాని ఫలితం కోసం ఎదురుచూస్తే అది బంధనం. అదే పనిని ఇది కేవలం నా కర్తవ్యం అని భావించి ఫలాపేక్ష లేకుండా చేస్తే అది బంధాన్ని సృష్టించదు. నిష్కామ కర్మను ఆచరించే శ్రీకృష్ణుని భక్తుడు కోరిక లేనివాడు, అనురక్తి లేనివాడు, ఆత్మతత్వంలో స్థిరుడు మరియు శ్రీకృష్ణుని సేవకు అంకితమైనవాడు.
గోవింద జయ జయ
అది జీవించే విధానమే భక్తి.
రాధారమణ హరి గోవింద జయ జయ.
భక్తుడు ప్రతిరోజు ఉదయం లేచినప్పుడు, జపం చేస్తున్నప్పుడు ప్రతిరోజుని ఒక కొత్త ఆశీర్వాదంగా చూస్తాడు.
జయ జయ.
ప్రతి చిన్న పనిలోనూ భక్తుడు ఒక నిశ్శబ్దమైన కృతజ్ఞతను చెప్తూ ఉంటాడు. అదే భక్తి. ఏదైనా చేస్తున్నప్పుడు, ఏదైనా తాగుతున్నప్పుడు అందులో కూడా భగవంతుని చూస్తాడు. ఒక పువ్వుని చూసినప్పుడు లేదా మొక్కని చూసినప్పుడు కేవలం ఒక అందమైన మొక్కను మాత్రమే చూడడు. ఆ దైవిక సృష్టిని, ఆ అద్భుతాన్ని చూస్తూ ఉంటాడు. ఆ అద్భుతంలో తనకు తెలియకుండానే తన తల భగవంతుని కోసం వంచబడుతూ ఉంటుంది. అదే భక్తి.
గోవింద జయ జయ గోపాల జయ జయ.
భగవంతుని ప్రార్థించాలంటే గుడికి వెళ్ళాలి, లేదా విగ్రహం ముందు కూర్చోవాలి. కానీ అవి మాత్రమే కాదు,
జయ గోవింద జయ జయ
ప్రతి పని ఒక ప్రార్థన కావాలి.
గోపాల జయ
భక్తుడు ఇంటిని శుభ్రం చేస్తున్నప్పుడు లేదా సర్దుతున్నప్పుడు కేవలం ఇంటిని మాత్రమే కాదు, భగవంతుని కోసం ఒక పవిత్రమైన స్థలాన్ని సిద్ధం చేస్తున్నట్టుగా ఉంటాడు.
జయ రాధారమణ హరి
అతను ఎవరికైనా సహాయం చేసినప్పుడు కేవలం ఒక మంచి పని మాత్రమే చేయడం లేదు, ఎదుటివాడిలో ఉన్న ఆత్మతో పాటు ఉన్నటువంటి పరమాత్మని కూడా చూస్తూ ఉంటాడు.
గోవింద జయ జయ గోపాల జయ జయ రాధారా
కాబట్టి మనమందరం కూడా ఎప్పుడూ దేవుని గురించి అదే పనిగా ఆలోచించాల్సిన అవసరం ఉండకూడదు. ఆయనకు నచ్చే విధంగా మనం జీవిస్తే చాలు. ప్రతి చిన్న విషయంలోనూ ఆయన ఉనికిని మనం చూడాలి. ఎందుకంటే నిజమైన భక్తి కేవలం ఆలోచనల్లో ఉండదు. మనం చేసే ప్రతి పనిలోనూ భగవంతునికి ఇష్టమొచ్చిన పనులు చేయడంలోనే ఉంటుంది.
ఈ భక్తుడు చేసే పనులే ఈ శ్లోకానికి వర్తిస్తాయి. వారు స్వార్థప్రేరిత కర్మలు చేయరు. వారు చేసే ప్రతిదీ యజ్ఞమైనా సేవ అయినా అంతా భగవంతుడైన శ్రీకృష్ణునికి సమర్పణ భావంతోనే జరుగుతుంది. కాబట్టి Bhagavad Gita 4వ అధ్యాయం 22వ శ్లోకంలో మనకు నేర్పుతున్న ముఖ్యమైన పాఠం ఏమిటంటే, మనం ఏ రంగంలో ఉన్నా సరే, అంటే విద్యార్థిగా, ఉద్యోగిగా, రైతుగా, వ్యాపారవేత్తగా మన దృష్టికోణం మారాలి. ఫలితాల పట్ల ఆసక్తిని తగ్గించుకోవాలి. అసూయను వదిలి ప్రతి అనుభవాన్ని గత కర్మ ఫలితాలుగా అంగీకరించాలి. విజయ అపజయాలను సమంగా స్వీకరించాలి. ముఖ్యంగా మన కర్తవ్యాలను కేవలం విధిగా కాకుండా ఒక ఉన్నతమైన శక్తికి సమర్పణగా భావించాలి. ఈ విధంగా ధైర్యంగా, స్థిరంగా ఉండటం వల్ల మన ప్రయత్నాల చివరి లక్ష్యమైన ఆత్మతత్వాన్ని మనం చేరుకోగలుగుతాము. మనం చేసే ప్రతి కార్యాన్ని ఈ 4 సూత్రాల వెలుగులో పవిత్రంగా కృష్ణ సంబంధంతో చేస్తే కర్మబంధం మనల్ని తాకలేదు. మీరు ఈరోజు చేసిన కర్మ మీకు బంధనాన్ని ఇస్తుందా లేదా విముక్తిని ఇస్తుందా? ఈ ప్రశ్నతో ఈ శ్లోకాన్ని మనసులో నిలుపుకుంటూ మీ జీవితంలో నిష్కామ కర్మను ఆచరించడానికి సంకల్పించండి. హరే కృష్ణ.